Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, వేద స్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండితవర్యులు మరియు భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, చాలా మంది ఇళ్లలో నరదిష్టికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంట్లో నరదిష్టి ఉంటుంది, అలాగే ఒంట్లో కూడా నరదిష్టి ఉంటుంది.
అవునండి,
నరదిష్టి ఇంకెంత ప్రమాదకరమో అందరికీ తెలిసిందే.
తెలుసు.
కానీ ఇప్పుడు మనము నరదిష్టిని ఇంట్లో ఉన్నా ఒంట్లో ఉన్నా పోగొట్టుకోవడానికి అందరూ కొంచెం తేలిగ్గా ఇంట్లోనే చేసుకోగలిగే ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
మంచి రెమెడీ ఉందమ్మా, ఉంది.
తేలిగ్గా చేసుకోవాలి.
తేలిక అంటే కొంచెం కష్టపడాలి, తేలిగ్గానే అవుతుంది.
ఓకే.
దాని యొక్క ప్రభావం అంటే చేసుకుంటే సరిపోదమ్మా, దాన్ని వాడగలగాలి.
ఓకే.
బయటికి వెళ్తే నా మొహాన్ని బొట్టుందని అందరూ చూస్తారనుకుంటే జీవితకాలం ఇంట్లో కూర్చుని ఏడుస్తూ కూర్చోవడమే. వాళ్ళు ఏడిచారు, వీళ్ళు ఏడిచారు నా మీద అని చెప్పి ఏడుస్తూ కూర్చోవడమే. ఏడిచే వాళ్ళు ఎప్పుడూ కూడా ఏడవటమే వాళ్ళ ధ్యేయం, వాళ్ళ పని అది.
వాళ్ళ పనే అది.
ఏడవకపోతే వాళ్ళ గిట్టుబాటు కాదు ఆ రోజు. కాబట్టి ఇప్పుడు అంటుంటారు చూసారండి, నలుగురు ఏదైనా అనుకుంటారని చెప్పి. ఎవరు నలుగురు ఇంతకీ? ఎవరికి తెలియదు ఆ నలుగురు ఎవరో. నా నలుగురు అనుకుంటారనే మన జీవితాలు నాశనం చేసుకుంటూ ఉంటాం.
అయ్యో చాలా మంది
అనుకునే నలుగురు మనం కష్టంలో ఉంటే మనుషులు ఎవరు.
లేదు.
అటువంటి నలుగురు గురించి మనకెందుకు, మనం ఎలా ఉన్నాం అనేటువంటి ముందు తనను తాను, నేను ఇలానే ఉంటాను, నవ్వేవాడు నవ్వుతాడు, ఏడ్చేవాడు ఏడుస్తాడు.
అవును.
ఈ నవ్వేవాడుగా ఏడ్చేవాడుగా నాకు ఒక రూపాయి ఎవరుగా, గ్లాసు మంచినీళ్ళు ఎవరుగా, వాడి గురించి నాకెందుకు, నా కష్టం నేనే పడాలి, నా ఇబ్బందులు నేనే పడాలి, నా రూపాయి నేనే సంపాదించుకోవాలి, నా కుటుంబాన్ని నేనే పోషించుకోవాలి, వీళ్ళెవరూ రారు.
లేదు. లేదు.
అటువంటి వాడు నవ్వితే నవ్వాడు, ఏడిస్తే ఏడ్చాడు, నాకెందుకు అనేటువంటిది తనను తాను ముందు మెంటల్గా ఫిక్స్ చేసుకోవాలమ్మా.
అవును. ఎస్.
అదొక విషయం. తర్వాత వచ్చేటప్పటికి చాలా చిన్నది, మనకు మారేడు ఆకులు దొరుకుతాయి, దళాలు, మారేడు దళాలు చిగురు ఉంటుంది, మారేడు చిగురులాగా అంత మారేడు చిగురు తెచ్చుకోవచ్చు. తర్వాత వచ్చేటికి మనకు దానిమ్మ పువ్వులు, దానిమ్మ చెట్టుకి పూలు వస్తాయి, దానిమ్మ పూలు తెచ్చుకొచ్చుకొని కృష్ణ తులసి, కృష్ణ తులసి అంటే మనకు కాడ ఎర్రగా వస్తుంది, ఎరుపు అంటే బాగా టిక్కు కలరు, టిక్కు ఇంకా టిక్కు ఇలా వస్తుందండి,
అవును. ఓకే. కుంకుమ కలర్లో ఉంటుందా? ఇంకా ఓకే. ఓకే.
ఇలా వస్తుంది ఆ కాడ, కృష్ణ తులసి అంటారు. ఆ కృష్ణ తులసి ఇవి తీసుకొని వాటిని బాగా నూరాలి. నూరిన తర్వాత ఒక వస్త్రం వేసి గట్టిగా పిండేస్తే రసం వస్తుంది. ఆ రసంలో మనకు ఇది మారేడు గంధం ఉంటుందమ్మా. మారేడు చెక్క తీసుకొని దాన్ని నీళ్ళు పోసి శుభ్రంగా అరగతీస్తే గంధం వస్తుంది.
గంధం.
ఆ గంధం తీసుకొని బయట ఆ అష్టగంధం దొరుకుతుంది, నవగంధం దొరుకుతుంది, సప్తగంధం దొరుకుతుంది కాదు, మారేడు చెట్టు దొరుకుతాయి. ఈ మారేడు దళాలు ఎక్కడైతే దొరుకుతాయో దానికే కొమ్మలు ఉంటాయి. అంత తెచ్చుకొని ఎండిపోయిన తర్వాత అది దాన్ని శుభ్రంగా ఒక చుక్క నీళ్ళు పోసి గీసేస్తే వస్తుంది. ఆ గంధం తీసుకోండి. అలాగే మనకు రక్తచందనం ఉంటుంది.
రక్తచందనం అంటే మనకు చిన్నప్పుడు చెప్పాల్సి వస్తే పెళ్ళిళ్ళు అప్పగింతలకి అప్పగింత బొమ్మ అని ఇస్తూ ఉంటారు. బయట రక్తచందనం అయినా దొరుకుతుంది.
దొరుకుతుంది. ఓకే.
ఆ రక్తచందనం కూడా అరగతీసి అంత ఆ రెండు తీసుకొని ఈ ఏవైతే కనుక కృష్ణ తులసి, దానిమ్మ పువ్వు, అలానే మారేడు దళాలు, ఈ మూడు నూరి ఆ రసం తీసుకున్నారు అంతా.
మారేడు దళం.
అందులో ఈ గంధాన్ని కలిపేసేసి సుర్మా పొడి బయట దొరుకుతూ ఉంటుంది, అందులో వేసేసి బాగా తిప్పేసేస్తే కొంచెం మరీ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా పెట్టేసుకొని ఇంట్లో పెట్టేసుకోమనండి. ఉదయం శుభ్రంగా వాళ్ళు స్నానం చేసేసిన తర్వాత అలా తీసుకొని ఈ రెండు కనుబొమ్మలకి పైన కనుబొమ్మల మధ్యలో మనం ఎప్పుడైతే పెట్టుకుంటామో మన ఒక్క అంటే అంటే మనం దిగజారిపోవడానికి మనమే అన్ని రకాలుగా మనం సమకూర్చుకున్నట్టే.
ఓకే.
ఈ కనుబొమ్మలకి పైన ఉండాలి తప్ప మధ్యలో ఎప్పుడు కూడా బొట్టు ఉండకూడదు. బొట్టు ఉందంటే మనకి ఏది రాదు, ఇంకా అన్నీ కూడా అద్దంలో చూపించి చందమామ చూసినట్టే మన జీవితాలు ఉంటాయి.
అంటే ఏ బొట్టు కూడా మధ్యలో పెట్టుకోకూడదా గురుగారు?
ఏ బొట్టు కూడా కనుబొమ్మలకి పైనే ఉండాలి. బొట్టు అంటే లలాట స్థానం,
ఓకే.
లలాట స్థానము అంటారు. అక్కడ మాత్రమే బొట్టు ఉండాలి. ఆ బొట్టు అనేటువంటి చక్కగా వాళ్ళు అలా పెట్టుకొని చూసేవాళ్ళు చూస్తారు, నవ్వేవాళ్ళు నవ్వుతారు, మంచిది. నువ్వు నవ్వావని నేను ఫీల్ అయితే రేపొద్దు నా కుటుంబం అంతా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఆ చక్కగా బొట్టు పెట్టేసుకోండి. అది సాయంకాలం వరకు అంతే ఉంటుంది. ఇది వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళకి చాలా ఉపయోగం ఉంది. దీనివల్ల అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అంటే స్వతహాగా అటువంటి బొట్టు తయారు చేసి కనుక పెట్టుకుంటే ఎదుటి మనిషి దగ్గరికి మనం ఏదైనా మాట్లాడటానికి వెళ్ళినప్పుడు మంత్రముగ్ధులైపోతారు ఎదుటి మనిషి. మనం చెప్పేటువంటి మాటలకు వాళ్ళు వెంటనే ఓకే చెప్పి, ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీలు, ఎల్ఐసి పాలసీలు ఉంటారు. వాళ్ళు వెళ్ళినప్పుడు పాపం వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటూ ఉంటారు. ఒక 100 మందికి చెప్తే ఇద్దరు పాలసీలు కడుతుంటారు. అటువంటిది వాళ్ళు అటువంటి బొట్టు కనుక పెట్టుకుని వెళ్తే లైట్గా దాని యొక్క ప్రభావం ఎదుటి మనిషిని ఇట్లా ఆకర్షించేస్తుందండి. ఆకర్షింటే ఏమవుతుంది, నేను చెప్పింది నిజమే అని ముందుకు వచ్చేస్తారు. అట్లా అంటే ఏంటంటే వాళ్ళ అవతల వాళ్ళ జీవితాలు బాగుంటాయి, వీళ్ళ జీవితాలు బాగుంటాయి.
అవును.
రెండు వీళ్ళకి దిష్టి అనేటువంటిది ఏ కోశాన ఎట్నుంచి కూడా ఆ పరిసరాల మనిషికి తగలవండి. దానికి ఎందుకంత పవరు అని అంటే అందులో ఉన్నవి సామాన్యమేం కావండి. తులసి సామాన్యమైంది కాదు, దానిమ్మ అంటే సాక్షాత్తు గణపతి ఒక రకంగా, అవి మారేడు అంటే ఈశ్వరుడు, అలానే మారేడు గంధం, తర్వాత వచ్చేటికి రక్తచందనం, మొత్తం ఈ ద్రవ్యాలు మొత్తం కలిపితే సాక్షాత్తు ఈశ్వరుడు స్వరూపమే కదండి.
అవును.
అంటే ఇవేమి నాలుగు వస్తువులు కాదు, అన్నీ కూడా దేవతా స్వరూపమైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా.
అవును.
అవి పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఒక్క ఎనర్జీ, ఆ మనిషి మామూలుగా ఇలా ఉంటాం కదా, స్వతహాగా బొట్టు పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు చూస్తే మొహం అంతా ఒక వైబ్రేషన్ లాగా బ్రైట్గా వచ్చేస్తుంది. ఈ దాని పేరు అంటారు మేకప్లు కానీ పెయింట్లు కానీ ఏమి పోసుకోకర్లేదండి. అంటే అన్నానని కాదు, అంటే ఆ కళ అనేటువంటిది వచ్చేస్తుంది స్వతహాగా.
తేజస్సు వస్తుంది.
అది ఈ యొక్క ఎవరైతే మానసికంగా ఈ యొక్క నరదిష్టి, నరదృష్టి, నరఘోష అవి నకారత్రయాలు 3 విధానాలు ఉంటాయి. ఈ 3 విధానాల్ని దృష్టిలో ఉంచుకొని ఎవరైతే కనుక బాధపడుతున్నారో, ఇంట్లోంచి బయటికి వెళ్తే పనులు కావు, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మానసిక ఆవేదన, ఏం చేస్తున్నామో అర్థం కాని పరిస్థితుల్లో తెలియకుండా మనకు అవసరం లేకపోయినప్పటికీ కూడా అప్పులు పాలైపోతూ ఉంటాం. ఆ సమయానికి వచ్చేటికి ఇవన్నీ ఏడుపులే. ఆ 10 రూపాయలు ఉపయోగిస్తే 25 రూపాయలు అవుతుంది, దాన్ని తీర్చడం కోసం 25 రూపాయలు ఎక్కడో తీసుకుంటాం. అలా అలా పెరుగుతుంటే తరగతులు అక్కడ.
అవునవును.
ఈ పరిస్థితుల్లో ఇబ్బంది పడుతూ ఎవరైతే కనుక మానసికంగా శారీరకంగా వేదనని అనుభవిస్తున్నారో వారి చిన్న రెమెడీ. అంటే అన్నిట్లకీ నరదిష్టి అనుకోవడానికి వీల్లేదు. కొన్ని కొన్నిట్లకి కూడా జన్మదోషాలు అవి ఉంటాయి. అవి అప్పుడు ఈ బొట్టు పెట్టుకున్నారు, ఒక మోస్తరు ప్రశాంతంగానే ఉంది, ఇంకా ఏదైనా ఇబ్బంది కలుగుతుందన్నప్పుడు అసలు అప్పుడు జాతకాన్ని మనం పరిశీలింపజేసుకోవాలి, ఏం జరుగుతుంది అనేటువంటిది. కాబట్టి ఏంటంటే ప్రధానంగా వాళ్ళకు ఖర్చు లేకుండా కష్టం లేకుండా అయిపోయేటువంటి మార్గం ఇదమ్మా. ఇది కనుక ప్రతి ఒక్క మనిషి రోజు కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఒకరోజు తెలియకపోవచ్చు, 2 రోజులు తెలియకపోవచ్చు, 7వ రోజుకి అర్థమైపోతుందండి. అంటే 7 రోజుల ముందు మనం ఎలా ఉన్నాం మెంటల్గా, 7 రోజుల నుంచి మనం పెట్టుకుంటున్నాం కదా, ఇప్పుడు ఎలా ఉన్నాం అనేటువంటిది మెంటల్గా వాళ్ళకి ఇక్కడ ఒక ఆలోచన వచ్చేస్తుంది. ఈ ఆలోచన వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆహా దీనివల్ల మనకు బాగానే ఉంది కాబట్టి నేను పెట్టుకోవచ్చు, నా పిల్లలకు కూడా పెట్టచ్చు, నా భార్యకి ఇవ్వచ్చు, నా రిలేషన్స్ ఎవరైనా ఉంటే ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి నేను కూడా సజెస్ట్ చేయొచ్చు. ఈ వీడియోలో నేను విన్నా, ఇదిగో ఇది నేను తయారు చేసుకున్నా, కొంచెం నీకు ఇచ్చా, నువ్వు తయారు చేసుకో, దీని ఫార్ములా ఇది అని చెప్పి చెప్పి తయారు చేసుకొని అలా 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 పెరుగుతుంటే అందరూ సుఖంగానే ఉంటారుగా.
అవును.
అంటే ఈ ఒక్కటి వాళ్ళు ప్రయత్నం చేయమనండి. ప్రయత్నపూర్వకంగా చేస్తే అర్థమైపోతుంది. అంటే ఏది ప్రయత్నం చేయకుండా ఇది తెలియదు.
తెలీదు.
ప్రయత్నం చేస్తే ఒక 7 రోజులు చేసుకుంటే, ఈ 7 రోజులకు నేను ఎలా ఉన్నా, ఇవాళ నుంచి ఒక 7 రోజులు పెట్టుకుందాం, ఈ 7 రోజులు ఎలా ఉంటా, వాళ్ళు పడుకుంటే నిద్ర పట్టే విధానం నుంచి వాళ్ళ మార్పు తెలిసిపోతుందండి. కాబట్టి మనస్సు చాలా తేలిగ్గా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఒక రాయి పట్టుకుంటారు, ఎంతసేపు పట్టుకుంటారు, 10 నిమిషాలు, పావు గంట, బరువు ఎక్కేస్తుంది. కింద పెట్టేస్తే అమ్మయ్య.
అమ్మయ్య అనిపిస్తుంది.
అలానే ఆ బొట్టు పెట్టుకోవడం మొదలుపెట్టిన తర్వాత 7 రాత్రులు గడిచేటప్పటికి వాళ్ళకి చాలా మనస్సు తేలిక పడిపోయి చాలా ప్రశాంతమైనటువంటి స్థితిలో వాళ్ళు వాళ్ళ పనిని వాళ్ళు ఒడిదుడుకు లేకుండా చేసుకోగలుగుతారమ్మా. చిన్న రెమెడీ ఏంటంటే వాళ్ళు చేసుకోగలిగింది ఇది. ఇది కూడా మేము చేసుకోలేము అంటే ఇక అనుభవిస్తుండను నాన్న, ఎప్పుడు బాగుంటే అప్పుడు బాగుపడతారంతే అని చెప్పి చెప్పడమే. కాదండి మాకు బాగుండాలంటే ఇది పెట్టుకోండి, ఓకే చాలా చాలా బాగుంది, ఏదో ఇంకా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అప్పుడు దానికి మూలార్థంగా ఏముందనేటువంటి విషయంలో మనం వాళ్ళ జాతకాన్ని తీసుకోవటమా ఏదో చూసి అసలు ఏంటంటే మొత్తం క్లియర్ అయిపోతుందమ్మా.
జాతకపరంగా ఇది చేసినా కూడా కాకపోతే కనుక ఇప్పుడు మీరు
అది పరిస్థితి. ఇది అంత కాకపోయే మాట లేదు, అంటే కంప్లీట్గా నరదిష్టి ప్రభావం అయితే పోతుంది.
లేదు పోతుంది.
అదొక్కటే కాకుండా ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా ఉన్నాయన్నప్పుడు మనం ఒకసారి జాతకాన్ని పరిశీలించుకోవడం ఉత్తమం.
ఇంకేదైనా ఉంటే ఉత్తమం.
అంతే.
<chuckles> అలాగే ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేవే, పూజా స్టోర్లో దొరుకుతాయి కదా గురువుగారు, ఇంట్లో కూడా మనకి దొరుకుతాయి.
అయ్యో అన్నీ దొరుకుతాయి ఇంట్లో.
చక్కగా చేసుకోవచ్చు, దొరుకుతుంది.
బోలు వెళ్తే మారేడు చెట్టు దొరుకుతాయి, అన్ని మారేడు చిగురు చిగురు తెచ్చుకోవాలి, శుభ్రంగా నూరుకొని మిక్సీ పట్టద్దు. కలువన్ లాంటివి ఏమైనా ఉంటే చిన్న వెందులు బాగా నూరుకొని అది ఒక వస్త్రం గట్టిగా పిండుకుంటే ఆ నీళ్ళు వస్తాయి.
మిక్సీ పట్టొద్దు.
ఆ నీళ్ళల్లో ఈ గంధం కలిపేసుకొని సుర్మా పొడి
వస్తాయి. ఎవరికెవరు చేసుకునేది మంచిగా.
అరుతూ పారుతూ చేసుకోవచ్చు.
అవును, చేసుకోవచ్చు.
ఒక అంత తయారు చేసుకుని పెట్టుకుంటే ఒక 4-5 నెలలు వస్తుందండి, ఈజీగా వస్తుంది.
వస్తుంది హ్యాపీగా ఇంటిలో పది పెట్టుకోవచ్చు
మరి ఎక్కువగా పెట్టుకుంటే కింద పడిపోతుంది కాబట్టి ఊరికే అలా పెట్టుకుంటే అది అతుక్కుపోతుంది, సరిపోతుంది అట్లా
కొంచెం. ఓకే గురుగారు, మంచి రెమెడీ చెప్పారు. అందరూ ఇంట్లో హ్యాపీగా చేసుకునే రెమెడీ.
అంతే.
నమస్తే గురుగారు.